హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే ఇంకో పథకం వచ్చేసి గరీబ్ కళ్యాణ్ యోజన. కరోనా టైంలో పేదలకు పని లేకపోవడం వల్ల తినడానికి ఫుడ్ లేక ఇబ్బంది పడతారని ఆలోచించిన మన ప్రధాని మోదీ గారు ఈ గరీబ్ కళ్యాణ్ యోజన పథకాన్ని తీసుకువచ్చారు. ఈ పథకం ఉద్దేశం దేశంలోని పేదలకు ఫ్రీగా రేషన్ ఇవ్వడం. మార్చి 2020లో 1,70,000 కోట్ల బడ్జెట్తో ప్రారంభించిన ఈ గరీబ్ కళ్యాణ్ యోజన ప్రస్తుతం 2 లక్షల కోట్ల బడ్జెట్తో దేశంలోని 80 కోట్ల మంది పేదలకు ఉచితంగా రేషన్ ఇవ్వడం జరుగుతుంది. 4 ఫేజెస్లో ప్రారంభించిన ఈ పథకం బాగా సక్సెస్ అవడంతో మార్చి 2022 తర్వాత 5th phase నుంచి 5 కేజీల రేషన్తో పాటు ఉప్పు, నూనె, పంచదార మరియు 1 కేజీ పప్పును కూడా పూర్తి ఉచితంగా దేశంలోని పేదలకు కేంద్ర bjp ప్రభుత్వం అందిస్తుంది. ఈ రేషన్లో ఒక్కో వ్యక్తికి 5 కేజీల బియ్యం కానీ లేదా 5 కేజీల గోధుమలు కానీ ఉచితంగా ఇస్తున్నారు. దీంతో పాటు ఒక్కో ఇంటికి నెలకు 1 కేజీ పప్పును కూడా ఇస్తున్నారు. కరోనా పాండమిక్ టైంలో జన్ధన్ యోజన బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి మహిళలకు ప్రతి నెల 500 రూపాయలు ఇచ్చారు. అలాగే 8 కోట్ల పేద మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్స్ పంచారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం క్రింద పనిచేసే వారికి రోజువారీ కూలీని 182 రూపాయల నుంచి 202 రూపాయలుగా పెంచారు. దీని ద్వారా 13 కోట్ల 62 లక్షల కుటుంబాలకు లాభం కలిగింది. ఈ కరోనా టైంలోనే పేదరికంలో ఉన్న ఒంటరి మహిళలకు, హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి, అలాగే వృద్ధులకు 1000 రూపాయల ఎక్స్గ్రేషియాని కేంద్ర bjp ప్రభుత్వం ప్రకటించింది. దీని ద్వారా 3 కోట్ల మంది పేదలకు ఈ డబ్బు అందింది. అలాగే మొదటి ఇన్స్టాల్మెంట్ కింద PM Kisan Yojana ద్వారా 8 కోట్ల 70 లక్షల రైతులకు వారి అకౌంట్స్లో డబ్బు జమ చేశారు. 2024 సంవత్సరానికి వచ్చేటప్పటికి ఈ PM Kisan Yojana లబ్ధిదారుల సంఖ్య భారీగా పెరిగింది. అలాగే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో పనిచేసే కూలీల కోసం కేంద్ర bjp ప్రభుత్వం building and constructions workers welfare ఫండ్ని వారి వెల్ఫేర్ కోసం రాష్ట్రాలు వాడుకోవచ్చని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దీని ద్వారా కరోనా పాండమిక్ పీరియడ్లో పని దొరకని కన్స్ట్రక్షన్ వర్కర్స్కు కొంతవరకు లాభం జరిగింది. అంతేకాకుండా 15,000 రూపాయల జీతం కంటే తక్కువ ఉండి 100 మంది కంటే తక్కువ కార్మికులు ఉన్న ఇండస్ట్రీస్ని గుర్తించి ఆ ఇండస్ట్రీస్లో పనిచేసే కార్మికులకు వారి జీతంపై 24% కలిపి వారి ప్రావిడెంట్ ఫండ్ అకౌంట్లో 3 నెలల వరకు ఈ డబ్బుని కేంద్ర bjp ప్రభుత్వం జమ చేసింది. స్వయం సహాయక సంఘాల్లోని మహిళలకు రుణ పరిమితిని 10 లక్షల నుంచి 20 లక్షలుగా పెంచారు. దీనివల్ల 6 కోట్ల 85 లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరింది. అంతేకాకుండా కరోనా టైంలో డిస్టిక్ మినరల్ ఫండ్ని మెడికల్ టెస్టుల కోసం ఉపయోగించారు. అలాగే కరోనా పాండమిక్ టైంలో హెల్త్ కేర్లో పనిచేసే వర్కర్స్కి 50 లక్షల ఇన్సూరెన్స్ కవరేజ్ని కూడా ప్రధాని మోదీ ప్రకటించారు. అయితే ఈ గరీబ్ కళ్యాణ్ యోజన పథకానికి నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ క్రింద వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబం అర్హులే. అయితే మన తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాలుగా ఎవరికి వైట్ రేషన్ కార్డు ఇవ్వకపోవడంతో ఈ స్కీమ్కి చాలామంది పేదలు దూరంగా ఉన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం పేదల అందరినీ గుర్తించి వైట్ రేషన్ కార్డు ఇస్తుందని ఆశిద్దాం. రేపు మరొక పథకంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.